హాయ్ ఫ్రెండ్స్, ఇగో మేమైతే పుంటికూర తెచ్చాము, తెంపుతున్నాము చూడండి.
హాయ్ ఫ్రెండ్స్, ఇక పుంటికూర తెంపుతున్నాము చూడండి. తొక్కు పుంటికూర తొక్కు పెడుతున్నామండి.
చూడండి ఫ్రెండ్స్,
పుంటికూర తొక్కు,
పుట్టుకూర తొక్కు చేసుకుందాం అనుకుంటున్నామండి. ఎందుకంటే పుల్ల పుల్ల మంచిగా ఉంటుంది కదా, అందుకనే తెచ్చుకున్నామండి.
హాయ్ ఫ్రెండ్స్.
ఇగో చూడండి చేనులోకి వెళ్ళి చూడండి.
ఇగో నెక్స్ట్ ఏం ఆడుతుంది చెప్పు. నెక్స్ట్ ఏమన్నా
చెప్పు నిస్తే ఏంటిది?
హాయ్ ఫ్రెండ్స్, మేము కొత్తిమీర తెంపుతున్నాం.
కొత్తిమీర కాదు అది, పుంటికూర.
పుంటి కూర
పుంటి కూడా తెంపుతున్నాం.
కొత్తిమీర తెలుసా? తెలుసా నీకు ఇది?
చూడండి ఫ్రెండ్స్, తెంపుతున్నాము. ఇప్పుడు చట్నీ చేస్తాము చూడండి. ఫ్రెండ్స్ చూడండి, పుంటికూర తెంపడం అయితే అయిపోయింది. ఇప్పుడు చట్నీ పడతాను చూడండి, గోలిస్తాను చూడండి. ఇప్పుడు గోలిస్తాను ఫ్రెండ్స్. నేను టమాటా చట్నీ ఏమంటారు పుంటికూర అది నూరుతున్నాను చూడండి.
చూడండి ఫ్రెండ్స్, పుంటికూర తొక్కు.
జీలకర్ర, ఆవాలు,
మన దగ్గర కొంచెం ఏంటి ఉల్లిపాయల
వెల్లిపాయలు చూడండి. కొన్ని తాలింపుకేస్తా.
ఇప్పుడు కూడా పచ్చిమిర్చా
పచ్చిమిర్చి అది గోలినాక
గొలుతున్నాయి కదా
గోలుతున్నాయి చూడు.
పచ్చిమిర్చి అండి. ఓకే, వేసి చూడండి ఫ్రెండ్స్, పచ్చిమిర్చి వేసాను.
ఉప్పు.
ఫ్రెండ్స్
ఫ్రెండ్స్ ఇవి చూడండి, మంచిగా మిర్చి అయితే గోలింది. ఈ పక్కకు తీసుకుంటాను చూడండి.
అయిపోయింది ఇక
పుంటికూర గోలిస్తాను.
పుంటికూరనా?
ఏంది పుంటి కూర?
పుంటి కూర
చూసినా?
చూడండి ఫ్రెండ్స్, ఇగో
నీళ్ళున్నాయి అలా.
ఇప్పుడు కడగాలి కదా.
ఓకే ఫ్రెండ్స్, పుంటి కూర చేసింది.
ఇది గోలినాక మిక్సీ పట్టాలా.
ఇది కరగ
అది గోలుతుంది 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 గరంకు మూత పెట్టేసి.
బ్లాక్ అయినా ఓకే. ఈ పచ్చిమిర్చి కదా, అది గొల్లే కదా, ఇవి గొల్లే కదా, ఇవి కింద పడ్డప్పుడు.
ఏది ఏది ఆ గోలు మిక్సీ పట్టాలి. ఫ్రెండ్స్ చూడండి, పుంటికూర అయితే దగ్గరకు వచ్చేసింది. పచ్చిమిర్చి అయితే మిక్సీ పడుతున్నాము. చూడండి, ఓ పుంటికూర అయితే అయిపోయింది. దీన్ని మిక్సీ పట్టాలి, మిక్సీ పట్టేస్తాము ఇప్పుడు. ఫ్రెండ్స్ ఇగో పుంటికూర అయితే నూరేసాము చూడండి, మిక్సీ పట్టినాం
హాయ్ ఫ్రెండ్స్, ఇగో మిక్సీ అయిపోయింది, పేస్ట్ లెక్క అయిపోయింది.
చూడండి.
తర్వాత ఏంది?
తాలింపు పెడతాం.
తలుపు మళ్ళీ తలుపా. ఇవేంటి? మిరపకాయలు,
ఎల్లిపాయలు, కళ్యామాకు
ఇదే కరివేపాకు. ఓకే పోసి మొత్తం పేస్ట్ లెక్క అయిపోయింది. ఇది మైదాకు లెక్క అయిపోయింది మెంది.
అట్నే ఉంటుంది అది.
ఓకే ఫ్రెండ్స్, ఈరోజు పుంటికూర చట్నీ రెడీ అవుతుంది మా ఇంట్లో. ఏంటిది?
ఆవాలు, జీలకర్ర మళ్ళీ కొన్ని వేసాం, తాలింపుకి వేయాలి కదా.
ఆవాలు జీలకర్ర. ఏంటి?
మిరపకాయలు, పచ్చిమిర్చి
ఓకే, దగ్గర
చూడు.
గొలుతున్నాయి కదా ఇవి, కంటపడే కదా.
ఎందుకు పడుతుంది? ఎల్లిపాయలు టేస్ట్ బాగుంటాయి ఎల్లిపాయలు వేస్తే పుంటి కూరలో
ఉల్లిపాయనా?
చాలా బాగుంటుంది టేస్ట్ అంటే చాలా చాలా బాగుంటుంది, సూపర్ ఉంటుంది.
మరి మంచిగా అవుతుందా? అవి
వేస్తా
ఏంది
మళ్ళీ కొంచెం ఉప్పు వేస్తున్నా. అప్పుడు కొంచెం వేసినాం కదా, కాదు బాగా పుల్లగా ఉంటుంది పుంటి కూర.
బాగా? ఓకే,
నెక్స్ట్ కళ్యామాకు,
కరివేపాక అయ్యి.
ఎందుకు భయపడుతున్నావు?
మరి దగ్గర ఫోన్ దగ్గర పెట్టుకొని మనం మాట్లాడితే బొగ్గలు పడదు అనుకో, మాట్లాడతాడు కొంచెం.
చక్కగా ఉందబ్బా.
ఓకే ఫ్రెండ్స్, ఇవి గోలుతున్నాయి, ఇవి గోలుతున్నాయి,
ఓకే, చూడండి,
కొంచెం గోలినాయి. ఏంటిది?
పసుపు వేస్తున్నా.
పసుపు. ఓకే, కలుపుకోను. అయినా కదా, ఓ మెల్ల మెల్ల గోలినాయా?
గోల్ని ధనియాల పొడి మిక్స్ పట్టినావు కదా, ధనియాల పొడి ఇద్దాం. మిక్స్ పట్టినావు కదా,
అవును చూడండి ఫ్రెండ్స్, ఇవి గోలినాయి. ఇవి పచ్చిమిరపకాయలు, ఎల్లిపాయలు, ఇంకేంటి ఓ కలిమియాకు, ధనియాల పొడి.
కళ్యామాకు
ఇది అది మిక్సీ పట్టిన అన్నీ మిక్సీ పట్టమని పెట్టేసి. ఓకే,
పుంటి కూర వేసేస్తున్నా,
అసలు చూపించు, డ్యూటీ చూపించు, అసలు ఆడుతుంది.
చూపిస్తా చూడండి.
పుండుకు అయితే వేయడం జరిగింది. మరి తిన్నాక ఎలా ఉంటుందో చూడాలి. బాగా కలుపుకొని
కలపాల, ఆయిల్ ఉంటుంది కదా, మంచిగా అవుతుంది, దింపు పడుతుంది.
ఆయిల్ దాంట్లో ఆయిల్, వీళ్ళు ఆయిల్ రెండు ఆయిల్.
అది గోలియాలి కదా, గోలింది ఎట్లా
పచ్చిమిరపకాయ పెద్దగా లేవా?
మంచిగా గోలినే పచ్చిమిర్చి కాదు, ఎంత సూపర్ గోలినే చూడు, తింటే కరకర అంటాయి. ఎల్లిపాయలు, పచ్చిమిర్చి.
ఇది కొంచెం మూడు చేసేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఎప్పుడైతే రెడీ చేసి పెట్టింది చేస్తుంది. పుంటి కూర తక్కువ మా ఇంట్లో చూడాలి, ట్రై చేసింది.
మీరు కూడా ట్రై చేయండి, వస్తుంది కావచ్చు, చూద్దాం.
బాగుంటుంది, టేస్ట్ బాగా బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది.
చూడండి, మీరు కూడా ట్రై చేయండి.
అయిపోయిందా?
ఓకే ఫ్రెండ్స్, పుంటి కూర అయితే అయిపోయింది, చట్నీ అయింది చూడండి, కంప్లీట్ అయిపోయింది.
అయిందా? కంప్లీట్ అయిందా?
చూడండి,
వావ్, మొత్తం గంధమాలు అయిపోయింది ఇంకా మంచిగా బాగుంటుంది టేస్ట్ మరి.
చాలా చాలా బాగుంటుంది. చూస్తావా? చూస్తావా? బంద్ చేస్తున్నా నేను, చూడు,
చూడొస్తా మరి. ఆహా, పుల్లగా బాగుంది, సూపర్ ఉన్నది, చాలా బాగుంది.
చాలా బాగుంది. ట్రై చేయండి మీరు కూడా.
ట్రై చేయండి, చాలా బాగుంటుందండి. ఎన్ని రోజులు అవుతుంది ఇది? మంచిగా ఫ్రిడ్జ్ పెట్టుకుంటే మంచిగా ఉంటుంది.
2-3 డేస్ బాగుంటుంది.
చాలా బాగుందండి, పుల్లగా మంచి చాలా బాగుంది, టేస్టీగా ఉంది, బాగా పుల్లగా మంచి టేస్టీగా ఉందండి.
ఎల్లిపాయలు ఉడక బాగున్నాయి కదా, టేస్ట్ మంచిగా ఉంటుంది.
ఎట్లుంది మంచిగా?
సూపర్.
చెప్పు వాళ్ళకి.
చాలా చాలా బాగుందండి. మీరు కూడా ట్రై చేయండి. నాకైతే చట్నీ బాగా ఫ్రెండ్స్.
సూపర్గా ఉంది. పుల్లగా సూపర్ ఉంది, ట్రై చేయండి. Okay friends,
bye. Okay friends, చూడండి కంప్లీట్ అయిపోయింది పుంటికూర. బాయ్.